ఈ మానవుడు ఎచ్చటున్నాడు? అడుగు వచ్చుటున్నాడు.
సూపర్ భలే ఉంది.
నా అంగుళికము. ఎలాగైనా సరే ఆ మానవుడి దగ్గర నుంచి నా అంగుళికం తస్కరించాలి. తస్కరించాలంటే వాళ్ళతో ముందు నేను ఎలాగైనా కలిసిపోవాలి. ఎలా?
రాజు గుడి బాగుంది కాదు? రాజు ఆవులు భలే వల్ల.
చాలా బాగున్నాయి.
ఇంకో రోజు కూడా ఈ గుడికే వద్దాం.
సరే అలాగే.
రాజు నీళ్ళు అయిపోయాయి.
అయ్యో, మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి నీళ్ళు తీసుకొస్తా.
సరే రాజు.
ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండండి, ఇప్పుడే వచ్చేస్తా.
సరే సరే.
ఇదే సరియైన సమయం.
దాహం వేస్తుందక్క. రాజు నీళ్ళు తీసుకురావడానికి వెళ్ళాడు కదా, వచ్చేస్తాడు ఆగు. అక్క ఎవరామి?
ఏమో నాకు తెలీదు.
మన సాయి చూస్తుంది.
ఎవరు నువ్వు? నీకేం కావాలి? ఎందుకు మా వైపు అలా చూస్తున్నావు?
ఓ ఆకలేస్తుందా? ఇందో దా మధ్యలో కూర్చో.
నీ పేరేం పేరు?
నా పేరు ఇంద్రజ, ఇంద్రలోకం.
ఊరు? తిను.
ఏమిటిది? చాలా విచిత్రంగా ఉన్నది.
చాక్లెట్
దీనిని ఎలా తినవలెను?
ఇలా తినవలను.
గడసరి దానివే.
ఇదిగో అక్క, ఇది తిను.
హాహాహా, ఏమి తీపితనము, అమృతం కన్నా తీయగా ఉన్నది.
కేసరి బాదం చాక్లెట్.
అక్క నువ్వు అనాథవా?
నీకెవరు లేరా? మాతో ఉంటావా?
మాతో ఉంటావా? రాజు చాలా మంచోడు, మేము చెప్తే వింటాడు.
ఇక నుంచి నువ్వు మాతోనే ఉండు.
అటులనే.
అదిగో రాజొచ్చాడు. రాజు రాజు, అక్క పేరు ఇంద్రజ అంట, ఎవరూ లేని అనాథంట.
ఏం కావాలి నీకు?
మన ఇంటికి తీసుకుపోదాం రాజు.
మీతో అలా చెప్పిందా? ఏ డ్రామా కంపెనీ అమ్మమ్మందే?
డ్రామా కంపెనీ అనినా?
ఆహా, నీ యాక్టింగ్లన్నీ స్టేజ్ మీద చూపించు, మా ముందు కాదు.
రాజు రాజు ప్లీజ్ రాజు, అక్కను కూడా తీసుకుని వెళ్దాం రాజు.
రాజు రాజు ప్లీజ్
మీకు తెలియదు, రండి రా, మీరు రండి.
రాజు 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 ఆగు రాజు
మీరే
మానవా మానవా ఆగు మానవా, మానవా ఆగు మానవా,
రాజు ఆగు రాజు తీసుకెళ్దాం రాజు.
అవును రాజు, తీసుకుని వెళ్దాం రాజు.
మానవా మానవా మానవా, ఒక్కసారి నేను చెప్పేది విను మానవా, మానవా.
అక్క లేదు ఏం లేదు, రండి మీరు.
అక్కను కూడా తీసుకురావచ్చు కదా రాజు.
అమ్మా, దొంగతనం చేసేవాళ్ళు, కిడ్నాప్ చేసేవాళ్ళు ఇలా మారు వేషాలు వచ్చి మోసం చేస్తారు. ఇలాంటి వాళ్ళు నమ్మకూడదు. మీరు రండి. చూడలేదుగా? లేదు లేదు, పదండి పదండి.
Oh no, oh no,
ఓహో, మీరుండే నివాసం ఇచ్చటనా? అయితే నా పని సులువైనది.
రాము గారు ఏం చేస్తున్నాడో ఏంటో. అరే రాము, నేను తీసుకోపోలేదని బాధపడ్డావా? వచ్చేసాంగా. సరే సరే, ఓకే ఓకే. పిల్లలు ముందు స్నానం మీరు చేస్తారా?
ఆహా వద్దు రాజు.
నీ ఉద్దేశం నాకు అర్థమైతా ఉంది.
మళ్ళీ చేస్తారా? సరే, నేను స్నానం చేసి వచ్చేస్తాను, మీరు జాగ్రత్త, తలుపు ఎవరు కూడా తీయకండి.
సరే రాజు.
సరే.
సరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మానవా, నా అంగిలికం నాకు దక్కేంత వరకు నిన్ను వదలను. ఏమిటిది బహు విచిత్రముగా ఉన్నది? ఓహో, భూలోకమందు మానవుల వాడి రథమేమో, బహు బాగున్నది.
పాపం ఇంద్రజక్క ఎక్కడికి వెళ్ళిందో.
అవునక్క.
తనూజ,
హాయ్ ఇంద్రజక్క,
నువ్వేమైపోయావని భయపడిపోయా అక్క.
భయమెందుకు బాలా? అయ్యి భైరవుడు, భైరవా రారా.
అక్క వాడి పేరు రాము. అవునక్క.
రాము, భైరవా వెళ్ళి ఆడుకోపా, ఆడుకోపో.
ఏంటి వెళ్ళట్లేదక్క? భలే మచ్చిగైపోయారు.
అన్నట్టు మానవుడు ఎక్కడ?
అక్క రాజు స్నానానికి వెళ్ళాడు, అరవకు.
ఇక మీదటి కథ మొదలు. ఈ ఇంట్లో ఏం జరుగుతోందో ఏం జరగబోతోందో చూడాలి. Raju, time start.
ఆహా, బహు ముచ్చటగా ఉన్నవి. వీటి నామధేయమేమి?
హలో హలో మేడం,
ఆ మానవ,
ఏంటి మా ఇంట్లో దుకాణం తెచ్చావు?
దుకాణం మనినా? మానవ, నీవు మాట్లాడుచున్నది నాకేమీ అర్థం కావడం లేదు.
ఎందుకు అర్థం అవుద్ది? ఇది నీ స్క్రిప్ట్లో ఉంటే కదా.
ఏమిటో తికమకగా మాట్లాడుచున్నావు. అది అటు ఉంచి వీటి పేరేమి?
లంబు జంబు
వీటిల్లాగే వీటి పేర్లు కూడా చాలా ముచ్చటగా ఉన్నవి.
ఉంటాయి ఉంటాయి, వాటిని అటు పట్టుకుని పిసికకుండా కింద వదులు, మేత మేస్తాయి.
మేత అనినా?
మేత అనినా తింటాయి తింటాయి, ఆకలి ఆకలి.
వెళ్ళండి వెళ్ళండి, ఆరగించండి.
నా బట్టలు కూడా తగిలిచ్చేసావా? అమ్మాయి,
ఏమిటి మానవ?
ఈ బట్టలు ఎవరు ఇచ్చారు నీకు?
బట్టలా?
నీకు భాష ఒకటి ప్రాబ్లం ఉంది కదా. ఈ వస్త్రములు నీకు ఎవరిచ్చినారు?
ఓ ఇవా పిల్లలు ఇచ్చినారు. బాగున్నవా?
బాగున్నవి బాగున్నవి. టీ షర్టు ప్యాంట్ ఒకటి ఇచ్చారా, లోపల రక్షణ కవచం కూడా ఇచ్చారా?
కవచమా అని
అది ఇంత డైరెక్ట్గా చెప్పకూడదు, సెన్సార్ బోర్డు ఒప్పుకోదు.
నీవు మాట్లాడుచున్నది తెలుగు భాష అని అర్థమవుతున్నది, కానీ నాకు అర్థము కావడం లేదు.
నేను మాట్లాడేది వాడుక భాష, నువ్వు మాట్లాడేది గ్రాంధిక భాష. గ్రాంధిక భాషలో బాగా పట్టుబట్టినట్టున్నావుగా, ఈ పర్ఫార్మెన్స్కి నీకు అవార్డు వచ్చేస్తుండాలే.
వడ్డు అనినా?
గుర్తింపు గుర్తింపు.
అనినా?
నా బొంద.
నా బొంద అనినా?
నా బొంద అయినా నా కర్మ. ఆగాగు, నువ్వు తర్వాత ఏం అడుగుతావు నాకు తెలుసు. ఇంతకీ నీ పేరేం పేరు?
నా పేరు ఇంద్రజ.
ఇంద్రజ, ఎంత మంచి పేరు పెట్టుకున్నావు. మీ ఊరు?
ఇంద్రలో.
ఇంద్రలోకమా? మీ నాన్నగారి పేరమ్మా?
ఇంద్రుడు.
మరి నాయన ఇప్పుడు దాకా కంపెనీ డ్రామా ఆర్టిస్ట్ అనుకున్నా, పిచ్చాసుపత్రి పేషెంట్. ఎలాగైనా సరే దింతరి గుట్టలు బయట చూడు. నువ్వు మీ ఇంటికి వెళ్లకుండా మా ఇంటికి ఎందుకు వచ్చావు?
అది మా తండ్రి గారు నాకు ఇష్టం లేని వివాహం చేయుచున్నారు, అందుకని ఇంటి నుంచి పారిపోయి వచ్చి.
ఓహో, నువ్వు ఇంటి నుంచి పారిపోయించిన వ్యవహారం. నువ్వు ఇంకొక క్షణం కూడా మా ఇంట్లో ఉండకూడదు. ఈ బట్టలు ఇప్పేసి నీ బట్టలు వేసుకుని ఇక్కడ నుంచి చెక్కి.
మానవ మానవ, నా మీద దయచూపు మానవ.
నువ్వు చెక్కి.
మానవ మానవ, ఆడపిల్లనే ఒంటరి దాన్ని అని కనికరం కూడా లేదా?
కనికరం లేదు, ఏం లేదు. పదా నువ్వు పదా.
రాజు రాజు, అక్కడ పంపించొద్దు రాజు.
చేద్దామంటావు మరి?
మీకు తెలియదమ్మా, ఇది పిచ్చిది.
పిచ్చిది కాదు అక్క, మంచిది. అవును రాజు.
పిల్లల్ని కూడా నీ పుట్టలేసుకున్నా. నా మాటని పంపించేద్దామమ్మా.
మన ఇంట్లోనే ఉండిద్ది, ఒప్పుకో రాజు.
సరే, నీ మొహం చూసి కాదు, పిల్లల మొహం చూసి ఇంట్లో ఉండిస్తున్నా.
ఇట్లయితే అవుతుందా పని?
ఏదన్నా కానీ తేడా జరిగిందో వెంటనే బయట పంపించేస్తా.
సరే మానవ.
ఏ రాజు ఒప్పుకున్నాడు.
తను ఇంట్లో ఉన్నంత కాలం జాగ్రత్తగా ఉండండి.
సరే రాజు.
ఈ రోజు నుంచి నువ్వు ఇంట్లో ఉండొచ్చు.
ఏ రాజు ఒప్పుకున్నాడు.
అదేమిటి? ఇవి ఏమిటి మానవా?
ఇవే మీకంటే ఆకాశంలో తిరగడానికి పుష్పక విమానాలు, పడుకోవడానికి మేఘాలు ఉంటాయి కదా. మాకు అలా కాదు, భూలోకంలో ఈ సిమెంట్ అచ్చులే మా పరుపులు.
ఇట్లయితే అవుతుందా పని?
చాలా గట్టిగా ఉన్నవి, వీటి మీద ఎలా కొనుక్కుంటారు?
ఎలా పడుకోవడం ఏంటి, చిమ్ముకొని పడుకుంటాం.
అవేమిటి?
అదే, అది మా స్విమ్మింగ్ పూల్.
అనినా?
మీ ఇంద్రలోకంలో స్నానాలు ఎక్కడ చేస్తారు?
తామ్ర పుష్పాలున్న కొలనులో.
అలాగే భూలోకంలో మాకు అదే కొలను.
ఏంటి రాజు అలా చెప్తున్నావు?
నువ్వు ఊరుకోమ్మా, ఈ పిచ్చి దానికి అలాగే చెప్పాలి.
అందులో నీరు లేదు.
సూర్యదేవుడు పైపేసి తాగేశాడు, ఇంకా వరుణదేవుడు కరుణించేదాకా నీళ్ళు.
అయ్యో సూర్యదేవా, మీ వల్ల భూలోకంలో చూడండి మానవులు ఎంత బాధపడుతున్నారు. కాస్త ఆగ్రహం తగ్గించండి. వరుణదేవా, మానవుల మీద కాస్త దయ చూపండి.
ఈ జపంగానే మనకి నీళ్ళు వస్తాయా? పిచ్చిది, ఇది మామూలు పిచ్చిది కాదు. కాస్త జాగ్రత్తగా ఉండండి మీరు.
రాజు రాజు బాగా ఆకలేస్తుంది, వెళ్తున్నాం పద రాజు.
పదండి, భోంచేద్దాం పదండి.
ఎచ్చటికి?
అల్పాహార విందు భోజనానికి.
పదండి పదండి, నాకు కూడా బహు ఆకలేస్తున్నది.
రండి.